Hey guys, welcome to our channel Madhu siri official. So మేము ఈరోజు అయితే సండే వీకెండ్లో బాప్స్ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. ఇదైతే మెయిన్ బస్ స్టాప్. మా రూమ్ నుంచి అయితే టెంపుల్ మినిమం 39 కిలోమీటర్స్ వస్తుందన్నమాట. ఇక్కడ బస్సెస్ ఉంటాయి, బాప్స్ టెంపుల్ 203 నంబర్స్ అని చెప్పేసి. సో ఇదంతా మెయిన్ బస్ స్టాప్ గైస్. ఇవన్నీ దుబాయ్కి వెళ్ళే బస్సెస్, షార్జా కానీ అలాంటి అవుట్స్కట్స్లో ఉండేవి. వేరే సిటీస్కి వెళ్ళడానికి మొత్తం ఇక్కడనే బస్సెస్ ఉంటాయన్నమాట. సో ఆఫ్టర్ that మేము వెళ్తున్నాము. ఇదైతే దుబాయ్కి వెళ్ళే రూట్లో ఉంది అన్నమాట. మాకు అబుదాబి నుంచి దుబాయ్కి వెళ్ళే రూట్లో అయితే ఉంది. ఇక్కడ మనమైతే టెంపుల్కి వెళ్ళే ముందే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టికెట్స్ ఫ్రీవే తీసుకోవాలి. సో ఇది మనం అక్కడైనా వెళ్ళి చేసుకోవచ్చు టెంపుల్లో, కానీ మేమైతే ఆల్రెడీ ఖాళీనే ఉన్నామని చెప్పేసి బస్సులోనే చేస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ మనం వెబ్సైట్ ఉంటుంది, దాంట్లో లాగిన్ అయిపోయి దాంట్లో లాగిన్ అవ్వాలి. ఆఫ్టర్ that ఇక్కడ సైన్ ఇన్ అడుగుద్ది. లాగిన్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ టైమింగ్స్ ఉంటాయి. అక్కడ లాస్ట్ టైమింగ్ కూడా ఉంటుంది అన్నమాట స్లాట్ బుక్ చేసుకోవడానికి. ఆఫ్టర్ that మనకి స్లాట్స్ బుక్ అవ్వవు. సో కంటిన్యూ చేసేసిన తర్వాత మనకి ఎంట్రీ టికెట్ ఫ్రీనే ఉంటుంది. బట్ రిజిస్ట్రేషన్ చేస్తే స్కానర్ వస్తుంది. ఆ స్కానర్ మనం అక్కడ చూపించాలన్నమాట. సో ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ చేయాలి. ఆ విజిటర్స్ ఎంతమంది ఉంటే అంతమంది డీటెయిల్స్ అన్ని, పాస్పోర్ట్ కానీ, ఎమిరేట్స్ ఐడి కానీ, బర్త్డే డేట్ కానీ అవన్నీ కూడా అడుగుద్ది, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ. సో అవన్నీ మనం ఎంట్రీ చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఫీ ఏం అడగదు గైస్, జస్ట్ ఎంట్రీ టికెట్ ఫ్రీని. బట్ మనం ఈ రిజిస్ట్రేషన్ అయితే కన్ఫర్మ్గా చేసుకోవాలన్నమాట. సో ఏం ఉండదు, మన డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేసేసి మన మెయిల్కి అప్రూవ్ అయిన తర్వాత స్కానర్స్ వస్తాయి. ఆ స్కానర్స్ మనం అక్కడ ఎంట్రీ అయ్యేటప్పుడు చూపించాలన్నమాట. That's it. ఇక్కడ ప్రాసెస్కి టైం అడుగుతుంది చూడండి. ఇప్పుడు అక్కడ ప్రాసెసింగ్లో ఉంది. తర్వాత మనకు అప్రూవ్డ్ అని చూపిస్తుంది. సో చూడండి, అక్కడ అప్రూవ్డ్ అయిపోయిన తర్వాత మెయిల్కి డీటెయిల్స్ అనేవి వస్తాయన్నమాట. మనకు అక్కడ 2 PDFs వస్తాయి, నాది ఒకటి, మా హస్బెండ్ ఒకటి. కాబట్టి ఇంకా మిగతా వాళ్ళ ఇక్కడ ఈవెంట్స్ కానీ రిచువల్స్ కానీ మనకు అన్నప్రశ్న, రుద్రాభిషేకం, అలాంటి మెడిటేషన్, మ్యారేజెస్ లైక్ ఈవెంట్స్ అన్నీ కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ వాటికి మనం ఫీ పే చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా ఎంట్రన్స్ గైస్. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఒకవేళ మొబైల్లో చేసుకోకపోయినా అక్కడికి వెళ్ళి కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి అయితే మనం ఎంట్రీ ఇవ్వాలి అన్నమాట. ఇదంతా ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు బయట, సో అదంతా అవ్వలేదు ఇంకా. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. సేమ్ ఎగ్జాక్ట్గా హైదరాబాద్ మెట్రో స్టేషన్లలో మన లగేజ్ కానీ అలో లేని ఐటమ్స్ కానీ ఎలానైతే తీసి పక్కన పెట్టమంటారో సేమ్ ఇది కూడా అంతే. ఫుడ్ బాటిల్స్, ఫుడ్ కానీ, బాటిల్స్ కానీ, పెన్స్ కానీ, కెమెరాస్ కానీ ఏవి కూడా అలో చేయరన్నమాట. ఇక్కడ వాటర్ బాటిల్ అయితే మేము బయట పడేసాము. పవర్ బ్యాంక్స్ కానీ, అంబ్రెల్లాస్ లైక్ ఏది అలో లేదు అక్కడ. అవన్నీ వాళ్ళు లిస్ట్ అవుట్ చేసి అక్కడ పెట్టారన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం ఇంకా ఎంట్రీ ఇవ్వచ్చు, బట్ లోపల వాటర్ అయితే అవైలబుల్లో ఉంటాయి గైస్. సో ఇక్కడ అన్నీ కూడా ఫుడ్ కోర్ట్ కానీ క్యాంటీన్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి గైస్ లోపల కంప్లీట్గా. సో ఇక్కడ నుంచి అయితే మనం ఎంట్రీ ఇస్తున్నాం అన్నమాట. చూడండి గైస్, టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది గైస్. సేమ్ అయోధ్య లాగానే ఫీల్ అనిపిస్తుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. సో చాలా బాగుంది. బట్ లోపలికైతే ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఏది కూడా అలో లేదు. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకొచ్చేయడమే. ఈవెన్ టెంకాయ కొట్టడానికి కూడా ఉండదు అన్నమాట అక్కడ. సో జస్ట్ తీసుకెళ్తే ఫ్లవర్స్, యాపిల్స్, ఏదైనా ఫ్రూట్స్ అలా తీసుకెళ్ళవచ్చు అనమాట. కానీ వ్యూ అయితే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది గైస్. సో మన హిందూలో ప్రతి దేవుడిది కూడా అక్కడ ఉంది అన్నమాట. సో ఇదంతా కూడా ఈవినింగ్ టైమ్స్లో గంగా హారతి ఇస్తారనమాట. సో దానికి కూడా మొత్తం కంప్లీట్గా కన్స్ట్రక్ట్ చేసుకున్నారన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది గైస్ టెంపుల్ అయితే, పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. సో this guys, view అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇక్కడ మనకి ఈవెంట్స్ అవి కూడా చేస్తారు గైస్, బట్ అవి వాటికి సపరేట్ ప్లేసెస్ ఉన్నాయేమో, మేము అదంతా ఏం చెక్ చేయలేదు. బట్ ఇక్కడ చూడండి గైస్, ఈవినింగ్ 6:30 to 7:30 వరకు మనకి ఇలా గంగా హారతి ఇస్తారనమాట. సో సాంగ్స్ కూడా పెడతారు అక్కడ, బట్ ఇదంతా కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి నేను పెట్టలేదు. ఇదంతా ఈవినింగ్ గైస్. ఆ హారతిలో కూడా దీపాలు అలా ఏమి ఉండవు గైస్, అదంతా లైటింగ్స్తోనే ఓన్లీ ఫర్. బట్ అది మనం కూడా తీసుకొని చేయొచ్చు అన్నమాట ఫ్యామిలీగా వెళ్తే. సో అదేంటి అని అంటే కొంచెం అమౌంట్ పే చేస్తే అది మనం కూడా టికెట్ తీసేసుకొని మనం కూడా హారతి ఇవ్వచ్చు అన్నమాట. కానీ చాలా బాగుంది వ్యూ అయితే, ఈవినింగ్ అయితే చాలా బాగుంటాయి గైస్ ఇంకా లైటింగ్స్ తోటి. సో గంగా హారతి తర్వాత మనకి ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తారు గైస్. వాటర్ బాటిల్స్ ఫ్రీగానే, ప్రసాదం కూడా కిచిడి అండ్ స్వీట్ కూడా ఇస్తారు. సో అవి తీసేసుకొని మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 10 అయిపోయింది. సో వచ్చాక కుక్ చేసేసుకొని తినేసరికి 11 అయిపోయింది గైస్. మొత్తం ఇంకా తిని పడుకునేసరికి 12 అయిపోయింది అనమాట. సో ఇది మన ట్రావెల్. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంచెం మాత్రమే నేను మీతో షేర్ చేసుకున్నాను. బట్ నెక్స్ట్ టైం నేను మళ్ళీ వెళ్ళినప్పుడు మాత్రం కంప్లీట్ డీటెయిల్గా పెడతాను. ఇక్కడ ఒకవేళ కార్లో వెళ్తే నో ఇష్యూ గైస్, ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ మనం తీసుకెళ్ళినప్పుడు.
బట్ మనం బస్లో కానీ ట్యాక్సీలో మాత్రం వాటిని తీసుకొని క్యారీ చేస్తే మాత్రం అక్కడ మాత్రం అలో చేయరు. మనం ఎక్కడ పెట్టడానికి కూడా ఉండదన్నమాట. సో మేము తీసుకొని వేస్ట్ అయిపోయింది, అన్నీ పడేయాల్సి వచ్చింది. సో అలాంటి పెన్స్ అసలు ఏది అలో లేదు గైస్. That's it అంతే. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. మాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ గైస్, అందుకే మేము వచ్చేసరికి 10:30 అయిపోయింది అనమాట. సో మేము మార్నింగ్ నుంచి ఏం కూడా తినకుండానే వెళ్ళాము, టెంపుల్ నుంచి వచ్చాకే తిందామని చెప్పేసి. సో గంగాహారతి అయిపోయినాకనే స్టార్ట్ అయ్యామన్నమాట. సో మాకు వచ్చేసరికి 10 అయిపోయింది. ఇంకొచ్చి తినేసి పడుకునేసరికి 12 అయింది గైస్. That's it. But చాలా బాగుంది, చాలా peaceful. Thank you guys, thank you for watching.